గత పాలకుల పాపాలే ఇప్పుడు శాపాలుగా మారాయని సీఎం చంద్రబాబు విమర్శించారు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన బుడమేరు నుంచి కొల్లేరుకు నీరు వెళ్లకుండా కబ్జాలు చేశారని విమర్శించారు ముంపు ప్రాంతాల్లో హెలికాప్టర్లు డ్రోన్ల ద్వారా ఆహారం సరఫరా చేశామన్నారు సర్వశక్తులు వడ్డీ ప్రజలను కొంతమేర ఆదుకున్నామని వరద బాధితులకు అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పారు చేయాలి పోరాడాలి కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు నేను మీకు న్యాయం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉంటే మా ఆఫీసర్లు వచ్చి ఇంత కష్టపడతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేసిన పాపాలు కొంతవరకైనా కడుక్కునే విధంగా మీ దగ్గరికి రావాల్సింది కనీసం బురదలో తిరిగితే కొంచెమైనా వాళ్ళు కూడా భగవంతుడు కరుణిస్తాడు కానీ బురదలో వచ్చి రాకుండా ఎక్కడో బెంగళూరులో ఒక ఊరు కూర్చొని మన మీద పూర పరిస్థితికి వస్తున్నారు ఇవి తలుచుకుంటే చాలా బాధేస్తుంది ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారా అని మొట్టమొదటిసారి చూస్తున్న యాభై సంవత్సరాల తర్వాత నలభై రేళ్ళు చూశారు ఎవ్వరు కూడా వీలైతే సహాయం చేసేవాళ్ళు వీలు కాకపోతే నోరు మూసుకుని ఉండేవాళ్ళు కానీ వీళ్ళు అడ్డం పడడం మాత్రం చాలా దుర్మార్గం ఒక పక్క